ఏంటి మమ్మీ ఈ డిజైన్స్ అన్నీ కూడా ప్రిన్స్ కట్ డిజైన్లో ఉన్నాయి. అవును బేబీ, రేపు నువ్వు అలాగే కనిపించాలి. అందుకే కదా ఇందులో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోమని చెప్తున్నాను. రేపు నీకు ఒక పెద్ద సర్ప్రైజ్ ఉంది. అవునా మమ్మీ? సరే మమ్మీ, నీ ఇష్టాన్ని నేను ఏ రోజైనా కాదన్నానా అని అంటూ వెంటనే ఆ డ్రెస్లో ఒకటి సెలెక్ట్ చేసుకుంటుంది. ఓకే మమ్మీ, నేను వెళ్ళాలి, మా ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేయాలి, బావతో మాట్లాడాలి. బావ అది చెర్రి బావతో మాట్లాడాలి. సరే వెళ్ళు అని అనగానే నక్షత్ర ఎంతో సంతోషంగా వెళ్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి గోరింటాకు వస్తుంది. అమ్మాయి అమ్మాయి ఎక్కడ ఉన్నావా? ఏంటి పిన్ని, నాతో ఏదైనా మాట్లాడాలా? అవునమ్మాయి, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటి పిన్ని? అదే ఆ భూమి ఉంది కదా. ఆ ఉంది. ఆ శారద ఇంట్లో అడుగు పెట్టొద్దని అల్లుడు గారు చెప్పారు. అవును చెప్పారు, కానీ ఆ భూమి ఆ గగన్ని కలవడానికి బాలాజీ టెంపుల్కి వెళ్తుంది. ఏంటి పిన్ని ఏమంటున్నావు? అవును, ఇద్దరూ మాట్లాడుకోవటం నేను విన్నాను, అందుకే ఈ విషయాన్ని నీకు చెప్పడానికి వచ్చాను. అయితే నాకు ఆ భూమి దొరికింది, మనసులో ఉన్న ప్రేమ విషయాన్ని చెప్పేయబోతున్నాడంట. అయితే పిన్ని దాన్ని మెడ పెట్టుకొని గెంటేసే రోజు వచ్చిందన్నమాట అని అంటూ వెంటనే అపూర్వ అక్కడి నుండి కోపంగా బయలుదేరుతుంది. మరోవైపు మాత్రం భూమి ఎంతో సంతోషంగా గుడికి వస్తుంది. అమ్మా, ఎవరి పేరు మీద అర్చన చేయించమంటారు? గగన్ పేరు మీద. గోత్రం? మహారాజశ్రీ గోత్రం. అవునా, అతను నీకు ఏమవుతాడమ్మా? అంటే అది అది అని అంటూ సిగ్గుపడిపోతూ ఉంటే అర్థమైంది అని అంటూ వెంటనే పూజ చేయించుకొని రాగానే, ఇదేంటి పంతులు గారు, కొబ్బరికాయ కొట్టాను కదా, మరి ఇవ్వలేదు? అమ్మా అది ఏమైంది పంతులు గారు? కుళ్ళిపోయింది. అయ్యో, శుభమాని గుడికి వస్తే ఇలా జరిగిందేంటి? అలా ఎప్పుడు అనుకోకమ్మా. ఎందుకలా జరిగింది? అలా పాడవకూడదు కదా పంతులు గారు. అధైర్యపడకూడదమ్మా. భవిష్యత్తులో రాబోయే ఆటంకాలను అధిగమించాలని ముందుగానే ఆ దేవుడు ఈ విధంగా సూచిస్తున్నారు. చూడమ్మా, అన్నిటికంటే బలమైనది బలహీనుల సైతం బలవంతులుగా మార్చేది. భవిష్యత్తులో నువ్వు అంధకారానికి పోకుండా ఆత్మవిశ్వాసం, మనోధైర్యం, తమ సంస్కారాన్ని నమ్మి సమస్యలతో పోరాడి అందరికీ కూడా ఆ భగవంతుడు ఉంటాడు, ఎప్పుడు తోడుగా ఉంటాడమ్మా. అలాంటి వాళ్ళకు నువ్వు ఆధైర్యపడకు, విజయం వస్తూ అదే విధంగా అనగానే ఇక భూమి అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం.
గగన్ భూమిని కలవడానికి ఎంతో ఎగ్జైటింగ్గా వెళ్తూ ఉంటే అదే సమయానికి నక్షత్ర మాత్రం గగన్ వస్తున్న రూట్లో కారాపి ఎదురు చూస్తూ ఉంటుంది. కాలు మీద కాలు వేసుకొని గగన్ కోసం ఎదురు చూస్తూ ఉండగా అంతలో నక్షత్రాన్ని చూసి వెంటనే గగన్ కారాపుతాడు. కోపంగా గగన్ కారు నుండి దిగి ఇలా అంటూ ఉంటాడు, ఏయ్ నక్షత్ర, ఇలా కారుకి అడ్డంగా వచ్చి ఎందుకు నిలబడ్డావు? పక్కకు తప్పుకుంటే నేను వెళ్ళాలి. ఎందుకు ఇలా ఉన్నావు అంటే నీతో మాట్లాడడానికి నాకేదీ లేదు. ఇక మీ నాన్నతో గొడవలు పడింది చాలు, ఇక నువ్వు అడ్డు తప్పుకో. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు? నేను ప్రేమగా నీ కోసం ఎదురు చూస్తుంటే పొగరుగా పలకరిస్తున్నావు. కోపంలో కూడా ఎంత అందంగా ఉన్నావో. నీలాంటి ఆవు దూడలతో మాట్లాడను. అందమైన ఆవు దూడలతో నన్ను పోల్చావంటే చాలు కదా బావా. నీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని వచ్చాను. నువ్వేదో చెప్పాలనుకుంటున్నావు కదా, ఏంటి బావా? నువ్వు అడ్డు తప్పుకోమని. నేను చెప్పేది వినొచ్చు కదా బావా. నా చెవికి ఎక్కదు, ఎక్కేలా నేను చేస్తాను. నా దగ్గర అలాంటి స్వీట్ ఉంది, అర్థం చేసుకో బావా. ఏంటి? Just hold your heart. Ready, 1 2 3. I love you too బావా అని విధంగా అనగానే గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి బావా ఇంత అందమైన బ్యూటీ, అపూర్వ కూతురు I love you అని చెప్పేసరికి నీ గుండె ఆగిపోయింది కదూ. నాకు తెలుసు బావా, లక్కీ డ్రా ఫ్రీ టికెట్ కొనడానికి నీకు తగిలినట్టుంది అంతే కదా, నాకు తెలుసు బావా. ఎందుకంటే నేను నిన్ను ఇష్టపడుతున్నాను కాబట్టి మనమిద్దరం ప్రేమించుకుంటామని ముందుగానే చెప్తున్నాను. కానీ మనం ప్రేమించుకుంటున్న విషయం మన ఇళ్లలో తెలిస్తే అప్పుడు మన ఇద్దరి మధ్య జరుగుతున్న గొడవలు కూడా పులి స్టాప్ అయిపోతాయి బావా. ఇక ఏదీ ఉండదు. అబ్బాయిలకి అమ్మాయిలు షార్టేజ్ ఉన్న ఈ కాలంలో నేను ప్రపోజ్ చేసేసరికి మాట పడిపోయింది కదా బావా. నక్షత్ర, నువ్వు మరీ ఎక్కువగా ఊహించుకుంటున్నావు. అపూర్వ కూతురని చెప్పావు కదా, ఆ మాత్రం నీకు పొగరుంటుందిలే. ఏంటి బావా అలా అంటున్నావు? నీ పొగరు నీ దగ్గరే ఉంచుకొని నీ దారిలో నువ్వు పో, నా దారిలో నేను పోతా. ఒకే దారి మనిద్దరికీ సెట్ కాదు. What do you mean బావా, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు అర్థం చేసుకో, శరత్ చంద్ర కూతురివి, నువ్వు ఎప్పటికీ నా దానివి కాలేవో. ఏంటి బావా? అవును, నేను నీ లవ్ని రిజెక్ట్ చేస్తున్నాను అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే, నా లవ్ని నువ్వు రిజెక్ట్ చేస్తావా?
నువ్వు నా దగ్గరికి వచ్చి I love you అని నువ్వు నన్ను కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడే రోజు వస్తుంది. అలా చేయకపోతే నా పేరే నక్షత్ర కాదు. అయితే నువ్వు ఏమైనా చేసుకో, అర్థమవుతుందా? కానీ నువ్వు ఎన్ని చేసినా సరే అది మాత్రం జరగదని గుర్తు పెట్టుకుంటే మంచిది అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, బావా నువ్వలా అనుకుంటున్నావు కానీ నువ్వు ఆవేశంతో అలా మాట్లాడుతున్నావేమో కానీ నా ఆవేశంతో నేను ఒక్క దెబ్బ కొడితే ఇక నువ్వేమైతావో ఊహించుకోలేవు అని అనుకుంటూ ఇక వెంటనే అక్కడి నుండి నక్షత్ర కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. చెప్తాను బావా, నాకు ఒక టైం వస్తుంది, అప్పుడు నేను చూసుకుంటాను అని విధంగా అంటూ ఇక స్పెట్స్ పెట్టేసి నక్షత్ర అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే మరోవైపు మాత్రం గగన్ గుడికి వచ్చి భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. గగన్ గారు వచ్చే వరకు నేను ప్రదక్షిణలు చేస్తాను అని అంటూ భూమి ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. భూమి ఎక్కడ ఉంది అని అంటూ వెతుకుతూ ఉన్న సమయంలో ఎప్పుడైతే గుళ్ళో అడుగు పెడతాడో అప్పుడే భూమి మనసులో ఏదో తెలియని భావన మొదలవుతుంది. గగన్ గారు వచ్చారు అని అనుకుంటూ వెంటనే భూమి గగన్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇద్దరు కూడా అలా ఒకరికొకరు వెతుక్కుంటూ ఉంటారు. ఇక అలా వెతుక్కుంటూ ఉన్న సమయంలో ఒక్కసారిగా ఇద్దరు ఎదురెదురు పడతారు. ఇద్దరు ఒకరికొకరు చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. లేట్ అయ్యానా? మీరు వచ్చి చాలాసేపు అయిందని నాకు తెలుసు. ఎలా తెలుసు? మీరు రావటం నాకు తెలిసిపోయింది. ఎలా అంటే ఈ మధ్య అన్నీ అలా తెలిసిపోతున్నాయి లేండి. అవునా? చెప్పడం మర్చిపోయాను, మీ పేరు మీద అర్చన చేయించాను. నా పేరు మీద అర్చన అలా ఎలా చేయిస్తావు? నా గోత్రం నీకెలా తెలుసు? అంటే చెర్రీని అడిగాను, చెప్పాడు. ఇంకా ఏమడిగావు? నన్ను కలవడానికి వస్తున్నానని చెప్పావా? లేదు, గుడికి వెళ్తున్నానని చెప్పాను. అవునా? ఇంకా మీరే చెప్పాలి నన్ను ఎందుకు రమ్మన్నారో. అది అది ఏంటండి అది ఇది అంటూ రాత్రిలాగే ఇంకో చోటుకు వస్తారా అని అడుగుతారా ఏంటి? అది కాదు భూమి. మరి ఇంకేంటి? అయ్యో అలా ఎందుకు అనుకుంటున్నావు? దేవుడా, ఈయన బాగా నాంచుతున్నాడు, మనసులో మాట కాస్త త్వరగా చెప్పించు స్వామి అని అంటూ ఉంటే, సరే సరే చెప్తాను, ముందు నువ్వు అటు తిరుగు.
ఎందుకు నేను ఇటే ఎందుకు తిరగాలి? నిన్ను చూస్తూ నేను చెప్పలేను కాబట్టి. ప్లీజ్ అటు తిరుగు. ఏంటి నేనెందుకు తిరగాలి? ఏదైనా మాట్లాడాలనుకుంటే రాక్షసిలా కనబడుతున్నానని నా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉంటావు కదా, మరి ఇప్పుడెందుకు మాట్లాడట్లేదు? నా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ మాట్లాడండి. పైగా మీది మీదికి వచ్చి మాట్లాడుతూ ఉంటారు కదా, మరి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? అంటే నిన్ను చూస్తూ చెప్పేవి కాదు కాబట్టి నేను తడబడిపోతాను. ఎందుకలా? ఇంతకు మించి నన్నేం అడగకు. నువ్వు ముందు అటువైపు తిరుగు. నేను తిరగను, నేను ఇటే ఇక్కడే ఉంటాను. అయితే నాకు చెప్పడం కష్టమవుతుంది కాబట్టి నువ్వు అటువైపు తిరుగు. ఏం కాదు చెప్పండి ప్లీజ్ ప్లీజ్. మొహం చూస్తూ చెప్పాల్సిందే, నేను తిరగను. అరే అండర్స్టాండ్ my situation. మొహం మీద ఎలా చెప్తారు? మొహం మీదే చెప్పాలి. కోపం వస్తే మొహం మీదే మొహం పెడతారు కదా. నాకు అలా చెప్పడమే ఇష్టం కాబట్టి మీరు కూడా అలాగే చెప్పాలి. కష్టం, ఇష్టం లేదు, కష్టం అవుతుంది. ఇష్టం, కష్టం, ఇష్టం అని ఇద్దరు ఒకరికొకరు అనుకుంటూ ఉంటారు.